హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ టెన్ డేస్ అయిందండి వీడియో అప్లోడ్ చేసి. అయితే ఎందుకు లేట్ అయింది అంటే మేము ఇల్లు మారామన్నమాట, ఇల్లు చేంజ్ అయ్యాము. సో అది ఏ రోజు జరిగిందంటే వరలక్ష్మి వ్రతం రోజే పాలు పొంగించడం, వరలక్ష్మి వ్రతం కొత్త ఇంట్లో చేసుకోవడం ఇవన్నీ జరిగినాయి. మరి ఇల్లు షిఫ్టింగ్ అంటే బోలెడు పని ఉంటుంది కదా. సో అందుకనే ఇల్లు అది పూర్తిగా సర్దుకున్న తర్వాత వీడియో స్టార్ట్ చేద్దామని ఇప్పుడు వీడియోస్ పెట్టాను. సో ఇప్పుడు నా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను కొత్త ఇంట్లో అనేది వీడియో అది చే చేశానండి, అంటే బ్లాగ్ తీశాను చూడండి. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఇల్లు మారచ్చా, శుక్రవారం రోజు ఇల్లు మారచ్చా, ఇవన్నీ కూడా చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఒకవేళ మారితే ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే విషయాలన్నీ కూడా నాకు పంతులు గారు ఏదైతే చెప్పారో అది నేను ఫాలో అయ్యి చేశాను. మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఎవరికైనా అవసరమైతే ఈ విషయాలన్నీ కూడా చెప్పండి. ఇదైతే ఫస్ట్ వరలక్ష్మి వ్రతం ముందు రోజు లక్ష్మీవారం అండి. కొత్త ఇంటి దగ్గర గడపకి పసుపు కుంకాలు అవి కూడా పెడుతున్నాము అనమాట. ఆల్రెడీ కిందన అంటే మా ఇంటికి ఇప్పుడు ఉంటున్న ఫస్ట్ ఉన్న ఇంటికి వచ్చేసి పాత ఇంటికి ఆల్రెడీ పెట్టేసి వచ్చేసాను. తర్వాత ఇది కొత్త ఇంటికి. ఇది నేను ముందున్న ఇల్లు ఇది సేమ్ ఒక్కలాగానే ఉంటుంది, అసలు ఏమీ తేడా లేదు. కాకపోతే ఇంటీరియర్ వర్క్ మారింది అంతే, సేమ్ డిటో, ఇంకా అసలు ఏమీ మార్పు లేదనమాట. సో ఇక్కడ సింపుల్గా మా ఇల్లుని చూపించేస్తున్నాను, అంటే హోమ్ టూర్ చూపించేస్తున్నాను సింపుల్గా ఒక్క నిమిషంలో. ఫస్ట్ ఇప్పుడు నేను ఉన్నది హాలు, తర్వాత కిచెన్ ఇప్పుడు చూపి, తర్వాత వాష్రూమ్, కామన్ వాష్రూమ్, తర్వాత మాస్టర్ బెడ్రూము, ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్కి అవతల వైపు ఒక చిన్న బాల్కనీ ఉంది. అండ్ ఇటువైపు ఎంట్రన్స్, ఇది ఇది ఎంట్రన్స్, ఇది వచ్చేసి కిచెన్ అనమాట. అయితే కిచెన్లో ఏం చేశానంటే ఇలా కిచెన్ లోపల ఇలా ఉంది మొత్తం ఇల్లంతా సర్దిన తర్వాత వీలైతే చూపిస్తానంటే నాకు ఎందుకో హోమ్ టూర్ అనే చూపించడం అంత ఇంట్రెస్ట్ ఉండదు. చూద్దామేమో ఫ్యూచర్లో చూపిస్తానేమో.
అంటే ఇల్లు ఇల్లంతా Vlogs చేస్తున్నప్పుడు చూస్తారు కదా, ఆటోమేటిక్గా ఇల్లు ఎలా ఉంటుందో అర్థమైపోతుంది. అలాగే లక్షవారం రోజు కొద్దిగా పూజ కోసమని అరిటాకులు, అరటి చెట్లు దొరికే చిన్నవి, సో అరటి చెట్లు అవి తీసుకొచ్చేసి ఇంట్లో అన్ని పూజ సామాన్లు అన్నీ కూడా కొత్తవి, అంటే పాత వాడినవి కాకుండా కొత్తవి తీసుకొచ్చి పెట్టుకున్నాను. అలాగే ముందు రోజే నేను అమ్మవారి ఫోటో అమ్మవారి ఫోటో నేను కొత్తింట్లో కోసమని నేను కొనలేదు. నేను ఎప్పుడో వారం రోజుల క్రితమే నేను వెళ్ళి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకున్నాను అనమాట. కస్టమైజ్ చేయించుకున్నాను. ఆటోమేటిక్గా నాకు అది కొత్త ఇంటికి ఏ రోజైతే వస్తున్నానో ఆ ముందు రోజే అది డెలివరీ అయ్యింది. సో అందుకనే సరే ఆ ఫోటోతోటే నేను గృహప్రవేశం అదే పాలు పొంగించుకుందాము అనేసి నేను అనుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందు రోజు అనమాట. ఇది ముందు రోజు ఉదయాన్నే తెల్లవారుజామునే, యాక్చువల్లీ మాకు ముహూర్తం ఎప్పుడు పడిందంటే మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్ లోపల పాలు పొంగించేసుకొని అలాగే వెంటనే వరలక్ష్మి వ్రతం చేయించేసుకోండి అనేసి పంతులు గారు చెప్పారు. సో అయితే ముందు రోజు ఏం చేయ అదే ఆ రోజు ఏం చేయాలంటే కింద ఇంటిని అలా వదిలేయలేం కదా అని అంటే, లేదమ్మా కింద నువ్వు నార్మల్గా సింపుల్గా దీపారాధన చేసేసుకో, ఆ తర్వాత నువ్వు నార్మల్గా ఎలా పాలు పొంగించుకుంటావో అలా పైన చేసేసుకో. పంతులు గారిని రమ్మంటే లేదమ్మా చాలా సింపుల్ అని ప్రాసెస్ చెప్పేశారు. నేను కూడా చేసేసుకున్నాను. అయితే కంపల్సరీ ముందింట్లో పాత ఇంట్లో దీపం వెలిగించుకొని పైన వెలిగించుకోవాలి అనే రూల్ ఎందుకు పెట్టారో నాకు తెలియదు, కానీ నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇన్నాళ్ళు మనకి నీడనిచ్చి మనల్ని మనకి రక్షణ ఇచ్చి కాపాడి మనకి మేలు చేసిన ఆ ఇంటిని మర్చిపోకుండా ఆ ఇంటికి కృతజ్ఞతలు చెప్పడానికే ఇవన్నీ ప్రాసెస్ పెద్దలు చెప్పారు అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఆ గ్రాటిట్యూడ్ అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. ఒక చిన్న వస్తువు వల్ల మనకు ఉపయోగపడిన ఆ వస్తువు ఉండడం వల్లే నాకు ఈ పని జరిగింది అనేది మనం గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ అనేది కంపల్సరీ ఉండాలండి. సో అందుకనే ఈ పూజలు పునస్కారాలు. సో కిందనైతే నార్మల్ దీపారాధన, రెండు దీపాలు వెలిగించి దీపం వెలిగించేసి అగరబత్తులు ధూపం చూపించేసి నైవేద్యం పెట్టేసి కిందన హారతి ఇచ్చేసుకొని తర్వాత ఇంకా నేను హారతి అది ఇచ్చేసుకున్నానండి. సో అయిపోయిందనమాట కిందన పూజ. చాలా తెల్లవారుజామున ఇక్కడ ఈ కింద ఇంట్లో పూజ చేసుకోవడానికి ఎటువంటి ముహూర్తము ఏమీ అవసరం లేదు. నేను త్రీ ఓ క్లాక్ ఎప్పుడూ లే నిద్ర లెగుస్తాను కదా, అలా నిద్ర లేచి స్నానం చేసుకుని వరలక్ష్మి వ్రతం ఏ చీరతో అయితే నేను పూజ అది చేసుకుందాం అనుకుంటున్నాను అదే చీర డైరెక్ట్గా ఇంకా కట్టేశాను. ఎందుకంటే అటు ఇటు తిరగడం అంటే పెద్ద పని కదా, కొత్త ఇంటికి పాత ఇంటికి తిరగడం అంటే పని కదా. సో చేసేసాను. ఇంక ఇప్పుడు కొత్త ఇంటికి వచ్చేసామన్నమాట. సిక్స్ ఓ క్లాక్ అవుతుంది అప్పుడు వచ్చాము. ఫస్ట్ అయితే ఇంటి ఆడపిల్లతోని నిండు బిందుతో నీళ్లు పెట్టించాలి, అడుగు పెట్టించాలన్నమాట. సో ఫస్ట్ అయితే ముందు అంతకంటే ముందు కొబ్బరికాయ కొట్టాలి అని చెప్పారు పంతులు గారు.
మా వారు వచ్చేసి కొబ్బరికాయ కొట్టేశారు. తర్వాత పిల్లలు ఇద్దరు, పెద్దది వచ్చేసి ఒక బిందె పట్టుకుంది, చిన్నది వచ్చేసి ఒక చిన్న లోట పట్టుకుంది. ఆ నేను కూడా పట్టుకుంటానమ్మా అంటే, సరే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు పట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇలాగా సిరి సిరి ఫస్ట్ అడుగు పెట్టిందండి ఇంట్లోని. తర్వాత చిన్న తల్లి నా చిన్న కూతురు అడుగు పెట్టింది. తర్వాత మేమిద్దరం, నేను కంచి వెళ్ళాను లాస్ట్ టైము, తీర్థయాత్రలు తిరిగాం కదా, కంచిలో కామాక్షి అమ్మవారి ఫోటో కొన్నాను. అది కూడా దేవుడి గదిలో పెట్టలేదు. సో అది కూడా కొత్తదే కాబట్టి ఆ రోజు తీసుకొచ్చి ఇద్దరం ఆ ఫోటో పట్టుకొని దేవుడి గదిలో పెట్టాం. చాలామంది అనుకోవచ్చు ఏంటి విష్ణుమూర్తిది, సత్యనారాయణ స్వామిది, ఇంకేమైనా ఇంకేమైనా పట్టుకొని వెళ్ళొచ్చు కదా అని. ఇప్పుడు గృహప్రవేశం కోసమని లేదా పాలు పొంగించడం కొత్త ఇంటి కోసమని మనం కొత్త ఫోటోలు కొంటాం. అవి ఏమవుతాయంటే ఆల్రెడీ దేవుడి గదిలో ఫొటోస్ ఉంటాయి, మళ్ళీ కొత్త ఫొటోస్ కొనేసి వాటిని ఎక్కడో పెట్టేయడం నాకైతే ఇష్టం లేదు. భగవంతుడు అన్నిట్లోనే భగవంతుడు ఉన్నాడు, అన్ అందరి దేవుళ్ళు ఒకటే అని నేను నమ్ముతాను. నేను ఇష్టంగా కొలుచుకునేది నాకు ఒక పర్టికులర్గా ఏదో ఒకటి ఉండాలి కాబట్టి నేను అమ్మవారిని అండి, అమ్మవారిని పూజిస్తాను. అమ్మవారికి మించింది ఇంకొకటి లేదు. ఇంకోటి, నేను తీసుకునే కొత్త ఫోటో అమ్మవారిది, లలితమ్మవారి ఫోటో ఉంది కదా, అందులోనే ఈశ్వరుడు, లక్ష్మీదేవి, సరస్వతి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, విష్ణుమూర్తి, బ్రహ్మ అందరూ ఉన్నారు. సో ఆ త్రిమూర్తులేంటి, లక్ష్మీ గణపతి ఏంటి, సరస్వతీదేవి ఇంకా అందరూ ఉన్నారు కాబట్టి నేను ఇంక ఈ కొత్త ఫోటోనే ఇంక పెట్టుకొని నేను కొత్త ఇంట్లో పాలు పొంగించుకొని పూజ కూడా, వరలక్ష్మి వ్రతం కూడా ఆ ఫోటోకి నేను చేశాను. అయితే ఇంకా అందులోని నాకు ఎటువంటి డౌటు లేదండి. ఎటువంటి డౌటు అంటే అందరూ రకరకాలుగా చెప్తారు కదా, వాళ్ళు మన మంచి కోసమే, ఎవరైనా మనకు చెప్పినా సరే మన మంచి కోసమే చెప్తారు. అయితే నేను ప అలాగని పెద్దవాళ్ళ మాటకి వాళ్ళ మాట వినకుండా అయితే నేను ఏది చేయను. అందుకే పంతులు గారిని అడిగాను, పంతులు గారు మీకు తెలుసు కదా నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం, మరి నేను ఇలా అమ్మవారి ఫోటో ఒకటి అనుకోకుండా నేను ఆర్డర్ చేసుకున్నాను, అది వచ్చేసింది, పర్వాలేదా అంటే ఏమైనా పర్వాలేదమ్మా, అందులోని శుక్రవారం రోజు మీరు అమ్మవారి కొత్త ఫోటోతో వెళ్తున్నారు కాబట్టి అంత శుభమే జరుగుతుంది, సో ఇంకా మీరు ఏ డౌట్ పెట్టుకోకుండా వరలక్ష్మి వ్రతం చేసుకోండి అనేసి ఇంకా ఈ కొత్త ఫొటోస్తో ఇలా నైవేద్యం అంటే పాలు పొంగించినప్పుడు పరమాన్నం వండుతాం కదా, ఇంకా అదేనండి నైవేద్యం. ఫ్రూట్స్ అయ్యి పెట్టేశాను. అలాగే కదంబం పూలు దొరికినాయి. ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైం నేను కదంబం పూలు దొరికితే పూలతో అమ్మవారికి పూజ చేసుకున్నాను. అలాగే చిన్న పసుపు గణేష్, నా నా దగ్గర రాగి గణేష్ ఒకటి ఉన్నాడు. సో ఆ రెండు పసుపు గణేష్ పెట్టాను, రాగి గణేష్ పెట్టాను. అలాగే కామాక్షి అమ్మవారికి కాసు వేశాను, కామాక్షి దీపం పెట్టుకున్నాను. అలాగే లలితమ్మ ఫోటో వెనకాతలు పెట్టుకొని ఇలా డెకరేట్ చేసుకున్నాను. అమ్మవారికి చీర పెట్టాను, సిరికి పట్టు లంగా జాకెట్ తీసుకున్నానండి, అది కూడా పెట్టేశాను. అంటే అమ్మవారికి చూపించి బాల త్రిపుర సుందరి దేవి పట్టు పరికిణి వేసుకుంటుంది కదా, సో ఆ ఉద్దేశంతో అక్కడ అమ్మవారికి పెట్టేసి ఇలా పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పూజ ఎలా చేసా ఇవన్నీ కూడా చాలా గందరగోళంగా ఉందన్నమాట. సో అందుకనే ఇంకా పక్కన పెట్టేశాను. అలాగే మా ఇంటికి ప్ర కిందన ప్రశాంతి ప్రశాంతి సీమంతం వీడియో అప్లోడ్ చేశాను. సో తనకి పాప పుట్టింది కదా, తనకి ఫైవ్ సిక్స్ మంత్స్ కంప్లీట్ అయినాయి. సో తనని తీసుకొచ్చాను. ప్రశాంతి రావటానికి కుదరలేదు. సో తను మాకు బాగా అలవాటు అయిపోయింది. దేవిశ్రీ, ఈ పాప పేరు కూడా దేవిశ్రీ, అమ్మవారి పేరే. సో బాగా అలవాటు అయ్యింది. సో అందరం కూడా చాలా హ్యాపీగా తీసుకొచ్చేసాం అంతే. ఇంకా ఇక్కడ చూసారు కదా, పాలు అది పొంగించే పాలు పొంగించేటప్పుడు స్టవ్ తీసుకుని రాలేదు. యాక్చువల్లీ స్టవ్ తీసుకొద్దాం అనుకున్నాం కానీ స్టవ్ తీసుకుని రాలేదు. మాకు ఆఫీస్లోని బాయ్స్ స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు వంట చేసుకుంటారు. ఈ గ్యాస్ బండ మీదే పొయ్యి ఉంటుంది అనమాట, స్టవ్ ఉంటుంది. చిన్న గ్యాస్ బండ, చాలా చిన్నది, ఒక రెండు మూరలు ఉంటుందేమో, రెండు మూరలు కూడా చిన్నదే. దాని మీద ఇంకా పాలు పొంగించేసుకున్నాము. అక్కడే పరమాన్నం కూడా వండేసాం అనమాట. సో ఇలా అయ్యింది. అది అంటే కొద్దిగా అలా నల్లగా ఉందని ఎవ్వరు ఏమనుకోవద్దు, అది బాయ్స్ వాడతారు, బ్యాచిలర్స్ ఉంటారు కదా వాళ్ళు, స్టాఫ్ వాడతారు అనమాట. సో అందుకనే అది అలా ఉంది. సో పాలు పొంగించుకునే కార్యక్రమం కూడా అయిపోయింది. దీపారాధన చేసేసుకొని వెంటనే ఎనిమిది లోపలే పాలు పొంగించేసుకొని వ్రతం కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ పరమాన్నం వండాను అనమాట. ఇంకా నా పరమాన్నం అయితే మాత్రం చాలా రుచిగా వచ్చిందండి, చాలా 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 రుచిగా వచ్చింది. ఇంకా అన్నీ కూడా అన్నీ అంటే వరలక్ష్మి వ్రతం రోజే నేను కొత్త ఇంట్లోకి పాలు పొంగించుకోవటం, తర్వాత అదే రోజు వరలక్ష్మి వ్రతం చేసేసుకోవటం. అంటే కొంతమంది ఏంటంటే సరే ఈరోజు కాకుండా నెక్స్ట్ వీక్ చేసుకుందామని థాట్ ఏం లేదు, చేసేసుకున్నాను. అలాగే పాలు చక్కగా నైవేద్యం అది చాలా రుచిగా వచ్చింది. ఇంకా అన్నిటికీ మించి ఆడపిల్లల ఇంట్లో నట్టింట్లో ఇలా తిరుగుతూ ఉంటే ఇంకా లక్ష్మీదేవి మన కళ్ళ ముందే ఉన్నట్టు ఉంటుంది కదండి. ఇంక ఇంతకు మించిన సంతోషం ఇంకేముంటుంది చెప్పండి. ఇంకా వాళ్ళిద్దరూ చక్కగా అలా రెడీ అయ్యేసరికి, ఎందుకంటే ఈ కాలం పిల్లలు ట్రెడిషనల్గా రెడీ అవ్వడం పెద్ద గగనం అయిపోతుంది కదా. సో అయితే ఈ మధ్య సోషల్ మీడియా ప్రభావం అని చాలామంది బాగానే రెడీ అవుతున్నారు అనుకోండి, అది కూడా. సో చక్కగా హ్యాపీగా రెడీ అయ్యారు. నాకు మనసు నిండిపోయింది అమ్మవారిని చూసి ఎంత మనసు నిండిందో, నా పిల్లల్ని చూసి, ఆ చంటి బుడ్డదాన్ని చూసి ఇంకా నా మనసు నిండింది. సో అయితే ఆడపిల్లలు ఉన్న ఇల్లు నిజంగా ఎంతో కళకళలాడుతుంది. మరి ఆడపిల్లలు లేరు, ఓన్లీ మగపిల్లలే ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎందుకంటే మా ఫ్యామిలీలో మా మావయ్యకి ఇద్దరు మగపిల్లలు. <laughs> సో చెప్తున్నాను, అలాంటప్పుడు ఏం చెయ్యాలంటే మన రిలేషన్స్లో కానీ, లేదా మన నైబర్స్లో కానీ, లేదా మన ఇంకెక్కడ మన ఫ్యామిలీలో ఫ్రెండ్స్ పిల్లల్లో కానీ ఆడపిల్లలు ఉంటే వాళ్ళని మీ సొంత పిల్లల్లాగా మీరు యాక్సెప్ట్ చేయగలిగితే అమ్మవారిని యాక్సెప్ట్ చేసినట్టే, అమ్మవారికి పూజించినట్టే. వాళ్ళకి మంచి చేయడానికో వాళ్ళకి ఒక ఏమీ లేదు, వాళ్ళ విషయంలో మంచి ఆలోచించండి. వాళ్ళని మీ సొంత పిల్లల్లాగా, మన సొంత పిల్లల్లాగా యాక్సెప్ట్ చేశారనుకోండి, లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవించేస్తుంది. ఇంకా మన పిల్లల్ని ఎలాగ మనం బాగానే చూసుకుంటాం కదా ఆడపిల్లలు ఉంటే అది. సో ఏదేమైనా ఆడపిల్లలకి సాటి మగపిల్లలు రారండి. ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు.
ఫైనల్గా నేను లాస్ట్లో ఆడపిల్లల గురించి ఒక విషయం చెప్తానండి. ఆడపిల్లలకి రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళు, అలాగే ఆడపిల్లల్ని బాధ్యతగా పద్ధతిగా పెంచిన వాళ్ళ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది, అందులో డౌటే లేదు అసలు. సో ఈ విషయం అందరితో షేర్ చేయాలనిపించింది, షేర్ చేశాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అందరూ చేస్తారు కదండి, హస్బెండ్ కాళ్ళకి మొక్కుతారు కదా. సో నేను కూడా కొద్దిగా పాదాలకి గంధం రాసి కుంకుమ పెట్టి అక్షింతలు వేసి పువ్వులు వేసి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ మీరు మీకు ఒక చిన్న విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో క్లిప్ తీశాను కాబట్టి. ఏదైనా కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మూలల ఇంటి ప్రతి రూమ్కి మూలల్లోని చింతపండు ఉప్పు వేస్తారండి. అంటే మా అమ్మ వేసింది, నాకు అంత ఐడియా లేదు దీని గురించి, ఎందుకు వేస్తారో కూడా నాకు తెలియదు, కానీ మా అమ్మ వేసింది చింతపండు ఉప్పు. అలాగే నాకు ఫస్ట్ తాంబూలం ఇది వచ్చిందనమాట, పక్కింట్లో ఆంటీ గారు ఇచ్చారు. అలాగే నా తాంబూలాలు కూడా నేను రెడీ చేసుకుని ఉంచుకుంటున్నానండి. ఈ సంవత్సరం తాంబూలాలు అందరికీ చాలా తొందరగా ఇచ్చేసానని అనిపించింది. అంటే సాయంత్రం కదా ఇస్తాము, ఆటోమేటిక్గా అందరూ తాంబూలానికి పిలవడానికి వచ్చిన వాళ్ళకి ఇచ్చేసాను అపార్ట్మెంట్లోని. అలాగే నేను కొంతమందిని పిలిచాను కదా, వాళ్ళు కూడా తొందరగా రావడంతో తాంబూలాలు ఇచ్చే పని తొందరగానే అయిపోయింది. ఇంతకీ నేను పెట్టిన తాంబూలం బాక్స్లో ఏమున్నాయంటే గాజులు, తాంబూలం, జాకెట్ పీసు అన్నీ ఒకటే కలరు, మంచి రెడ్ మెరూన్ కలర్ తీసుకున్నానండి. ఇదిగో జాకెట్ పీసు, ఆకు వక్క, అరటిపళ్ళు, గాజులు. గాజులు అంటే స్టోన్ గాజులు, మంచి సైడ్ బ్యాంగిల్స్గా వేసుకోవచ్చు అనమాట. సో స్టోన్ బ్యాంగిల్స్, అలాగే ఒక చిన్న బౌల్, అంటే ప్లాస్టిక్ కూడా కాదు అది, ఒక డిఫరెంట్ బౌల్ అనమాట. అది శనగలు వేసాను. ఇంకా రాత్రి ఈవినింగ్ అయ్యేసరికి నా ఫేస్, నా పరిస్థితి ఇలా ఉంది. ఇంక ఈవినింగ్ ఈ చీర మార్చేసి ఇంకో శారీ కట్టుకొని లక్ష్మీ పూజ అది చేసుకున్నానండి. ఈవినింగ్ కనకధార స్తోత్రం, లలిత ఇవన్నీ చదువుకున్నాను. అయితే ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మరుసటి రోజు మార్నింగ్ అనమాట. అంటే మరుసటి రోజు మార్నింగ్ వరకు నేను కామాక్షి దీపం వెలుగుతూ ఉండేలా నేను చూసుకున్నాను. అలాగే ఆ రోజు ఇంకా ఉద్యాపన చెప్పాలి కదా, పెరుగన్నం నైవేద్యంగా పెడతారు. పెరుగన్నం అంటే అన్నము పెరుగు, అందులో ఉప్పు వేయకూడదు కదా. సో అది నైవేద్యంగా పెట్టేసి హారతి ఇచ్చేసి అమ్మవారిని కదిపేశారనమాట. ఇంకా చాలా క్లిప్స్ ఉన్నాయండి. వీడియోస్ అయితే మాత్రం ఎందుకు లెంతీ అయిపోతుంది, మీకు సింపుల్గా ప్రజెంటేషన్ చెయ్యాలి అనేసి చాలా సింపుల్గానే షార్ట్ షార్ట్ వీడియోలో తీసేసాను. ఇంకా వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. ఇంకా నెక్స్ట్ నుంచి మన ఛానల్లో నేను నా కొత్త ఇంట్లోని నేను వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసుకుంటూ ఉంటాను. ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి నా ఇల్లు మొత్తం నేను సర్దేసుకున్నానండి. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అంతా సర్దుకోవడం అయిపోయింది. విత్ ఇన్ వన్ వీక్లో మొత్తం ఎక్కడ ఏ చిన్నది లేకుండా చాలా ఈజీగా సర్దేసుకున్నాను. సో నెక్స్ట్ నుంచి మంచి మంచి వీడియోస్తో వస్తానండి. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.